No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించినటువంటి రిచ్ వాటం కలిగిన నల్లకట్టు రసంగిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి డబల్ బాడీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన నల్లకట్టు రసంగి. ఎత్తు 22.5 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసింది, కానీ దీనికి సంబంధించిన వీడియో అయితే అవైలబుల్గా లేదని చెప్పారండి. అవైలబుల్గా లేదు, దానికి మీరు ఇష్టపడితేనే కాల్ చేయమని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అన్నిటి మీదకి వెళ్తుంది, కానీ వీడియో అయితే లేదని చెప్పారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే జగ్గయ్యపేట దగ్గర అండి, ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేట దగ్గర. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి అజయ్ గారండి. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. కాస్ట్ వచ్చేసి 11,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,000 రూపీస్గా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.